BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
సిరిసిల్లకు చెందిన నేతన్న AP deputy CM Pawan Kalyan మీద తనకు ఉన్న ప్రేమను చాటుకున్నాడు. చేనేత మగ్గంపై తన అభిమాన నాయకుడు Pawan Kalyan చిత్రపటాన్ని ఎంతో చక్కగా నేశాడు నేతన్న. ఎన్నో కళాఖండాలను తయారు చేసి దేశ ప్రధాని నరేంద్ర మోడీ మన్ననలు కూడా పొందిన ఆ నేతన్న ఇప్పుడు జన సైనికుల ప్రశంసలు అందుకుంటున్నాడు. సిరిసిల్ల చేనేత కళాకారుడు వెల్ది హరిప్రసాద్ చేనేత వస్త్రంపై ఎన్నో అద్భుతాలను సృష్టించాడు. ఢిల్లీ వేదికగా దేశంలో తొలిసారి జరుగుతున్న G20 సదస్సుకు హాజరయ్యే ఆయా దేశాల అధ్యక్షుల ఫోటోలతో పాటు ప్రధాని మోదీ అభివాదం చేస్తున్న చిత్రాన్ని చేనేత వస్త్రంపై రూపొందించాడు. దానికి అతను 7 రోజులు శ్రమించాడు. అప్పట్లో ప్రధాని నరేంద్ర మోడీ స్వయంగా మెచ్చుకున్నారు కూడా. హరిప్రసాద్ G20 సదస్సు లోగోను కాటన్ బట్టపై నేసి ప్రధానికి పంపగా దాని గురించి మన్ కీ బాత్లో మోడీ ప్రస్తావించారు. హరిప్రసాద్ ప్రతిభ, ఆయన పంపిన బహుమతి అద్భుతంగా ఉందన్నారు. ఆ బహుమతి చూసి ఆశ్చర్యపోయానని, ఆయన కళ అందరి దృష్టిని ఆకర్షిస్తుందన్నారు. అయితే ఇప్పుడు చేనేత కళాకారుడు వెల్ది హరిప్రసాద్ మరో అద్భుత కళాఖండాన్ని తయారు చేశాడు. సిరిసిల్ల చేనేత మగ్గంపై ఏపీ డిప్యూటీ సీఎం Janasena అధినేత Pawan Kalyan చిత్రపటాన్ని నేశారు. అంతేకాకుండా చేనేత వృత్తి ఉట్టిపడేలా చిన్న మగ్గాన్ని తయారు చేసి దానిపై తాను మగ్గంపై నేసిన Pawan Kalyan ఫోటో ఉన్న వస్త్రాన్ని ఉంచి జ్ఞాపికను తయారు చేసి జనసేనాని పైన తనకున్న అభిమానాన్ని చాటుకున్నాడు. ఈ మగ్గం జ్ఞాపికను 5 రోజులు శ్రమించి తయారు చేసి తన ప్రతిభను చాటుకున్నాడు. ప్రధాని మోడీ మన్ననలు పొందిన హరిప్రసాద్కి మూడవసారి ఢిల్లీ వేదికగా జరిగిన ప్రధాని ప్రమాణ స్వీకారానికి ఆయనకు ఆహ్వానం కూడా దక్కింది. గతంలో ప్రజారాజ్యం పార్టీ అధినేతగా Chiranjeevi ఉన్నప్పుడు తనకు కూడా చిటిక వేస్తే నడిచే చేనేత మరమగ్గాన్ని తయారు చేసి జ్ఞాపికగా అందించాడు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.